నమస్కారం మిత్రులారా, నా పేరు శంకర్, BNS TV. Yes, కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహా పురుషులు అవుతారు. అదే మన సమాజంలో ఏ వ్యక్తి అయినా కానీ తనకు ఉన్నటువంటి గోల్ని, తనకున్న టార్గెట్ని, తనకు జీవితంలో ఉన్నటువంటి ఒక ఆశయాన్ని సాధించడానికి ముందుకెళ్తూ ఆ టార్గెట్కు రీచ్ అయ్యే కార్యక్రమంలో ఒడిదొడుకులు వస్తూ ఉంటాయి, చాలా బాధలు వస్తాయి, అదేవిధంగా దుఃఖాలు వస్తాయి, నష్టాలు కూడా వస్తాయి. కానీ వీటన్నింటికీ పక్కకి పెట్టి అధిరోహించి ఆ టార్గెట్ వరకు చేరితేనే ఆ మనిషి జీవితానికి ఒక అర్థం ఉంటుంది. ఎస్, అందులో భాగంగానే మన అంతర్ని గ్రామానికి చెందినటువంటి దాండేకర్ రామేశ్వర్ అనే ఒక అబ్బాయి ఆర్మీ కోసం చాలా ట్రై చేస్తుంటాడు. ఆర్మీ కోసం ట్రై చేస్తూ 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 చివరికి ఆర్మీ జాబ్లో రన్నింగ్లో సెలెక్ట్ అయ్యి, రిటన్ టెస్ట్లో సెలెక్ట్ అయ్యి, ఇక లాస్ట్గా అతను ఇక ఆర్మీ జాబ్లో ఒక మెడికల్ టెస్ట్ తోటి ఇక ఆ జాబ్ను సొంతం చేసుకునే లోపు తన తల్లి అనారోగ్యంతో చనిపోతుంది. తన తల్లి చనిపోయినప్పటికీ ఆ బాధను దిగమింగి గుండెల్లో ఉంచుకొని, ఆ ఇంట్లో దిక్కు లేకపోయినప్పటికీ ఇక వీళ్ళకు చూసుకోవడానికి అతను మాత్రం తన తల్లికి ఇచ్చిన మాట కోసం, తన తల్లి ఏదైతే కలలు కన్నదో నా కొడుకుకు ఏదైనా ఒక జాబ్ రావాలని, ఆ కలల కోసము తను ఆ పట్టుదలతోటి పట్టు వదలకుండా చిన్నపాటి పొరపాటు వల్ల ఆ ఆర్మీ జాబ్ మిస్ అవుతుంది. మిస్ అయినా బాధపడకుండా తన తండ్రి తన తల్లికి ఇచ్చిన మాట కోసము ఆ మిత్రుడు CISF fire constable జాబ్ను సంపాదిస్తాడు. అతనే మన అంతర్ని గ్రామానికి చెందినటువంటి దాండేకర్ రామేశ్వర్. ఎస్ మిత్రులారా, అతనే ఈ మిత్రుడు దాండేకర్ రామేశ్వర్. ఈ సమాజంలో చాలా మంది యువకులు నేను చేయగలుగుతానా చెయ్యనా అని చాలా మంది డైలమాలో ఉంటారు. వాటన్నింటికీ పక్కకి పెట్టి మన మిత్రుడు రామేశ్వర్కి మనం ప్రతి ఒక్కళ్ళు ఆదర్శంగా తీసుకొని నేనెందుకు చేయలేను, నేనెందుకు సాధించలేనని ప్రతి ఒక్కళ్ళు అనుకోవాలి అన్న ఉద్దేశంతో సుభాష్ పటేల్ గారు, భోస్లే సుభాష్ పటేల్ గారు మనకు ఆ మిత్రుడికి అక్కడ సన్మానించడం జరిగింది. ఇక అంతేకాకుండా సాయినాథ్ పటేల్ గారు, అదే గ్రామానికి చెందినటువంటి జాదవ్ సాయినాథ్ పటేల్ గారు, అదేవిధంగా ఆ గ్రామంలో ఉన్నటువంటి సర్పంచ్, ఎక్స్ సర్పంచ్ అయినటువంటి మన తగడే దేవిదాస్ గారు, ఇలాంటి యువకులు ఈ సమాజంలో ఇంకా ముందుకెళ్ళాలి, ప్రతి ఒక్కరు ఇతన్ని ఆదర్శంగా తీసుకోవాలనే ఉద్దేశంతో సన్మానించడం జరిగింది. చూడండి మిత్రులారా, ప్రతి ఒక్కరికి ఒక జీవితంలో ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి, వెళ్తూ ఉంటాయి. కానీ వాటన్నింటికీ తట్టుకొని నేను సాధించగలను అని అతను ఈ జాబ్ను సాధించాడు. అతనికి యావత్ ఈ తెలంగాణ రాష్ట్రమే కాకుండా మన నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క యువకుడు ఆదర్శంగా తీసుకోవాలి. ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరు ఈ విధంగా ముందుకెళ్ళాలి. మేము కూడా మా BNS TV తరపున దాండేకర్ రామేశ్వర్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇలాంటి యువకుడికి మీకు ప్రతి ఒక్కరు ఆదర్శంగా తీసుకొని వాళ్ళు కూడా ముందుకెళ్తారని ఆశిస్తున్నాం. ఎర్రటి కండువా వేసుకుని పక్కకున్న వ్యక్తే అతని తండ్రి దాండేకర్ ఉత్తమ్ గారు.
Fire CISF battalion ఫైర్కు సెలెక్ట్ అయిన మన గ్రామ యువకుడు దాండేకర్ రామేశ్వర్, తండ్రి పేరు ఉత్తమ్, తల్లి పేరు లక్ష్మీబాయి. చిన్న గరీబ్, అంటే చాలా నిరుపేద కుటుంబం నుంచి కష్టపడి చదువుకొని అనితర సాధ్యమైన అన్ని రకాల పరీక్షలలో పాస్ అయి ఉద్యోగాన్ని సాధించి మన ఊరికి గర్వకారణంగా నిలిచిన యువకుడికి రామేశ్వర్కి, వారి కుటుంబ సభ్యులకు మా గ్రామం తరఫున చిరు సన్మానం చేస్తూ, ఇతను మన గ్రామ పిల్లలకు, పెద్దలకు మరియు చుట్టుపక్కల యువకులకు అందరికీ ఆదర్శంగా ఉంటాడని, మనమందరం అతన్ని ఆదర్శంగా తీసుకొని మనం కూడా ఏదైనా సాధించడానికి మన గ్రామం పేరును నిలబడటానికి ప్రయత్నం చేస్తామని, అదేవిధంగా రామేశ్వర్ కూడా గ్రామాన్ని, గ్రామ ప్రజలను, వారి కుటుంబాన్ని, వాళ్ళ తల్లిదండ్రుల యొక్క శ్రమను మర్చిపోకుండా అన్ని రకాల చేదోడు వాదోడుగా ఉంటాడని ఆశిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన గ్రామ ప్రజలందరికీ మరియు వారి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.